అష్టాచమ్మ, ముద్దమందారం, అమెరికా అమ్మాయి, కెరటాలు, మంగమ్మగారి మనవరాలు. ఏంటి లిస్టు అనుకుంటున్నారా? మన తెలుగు సీరియల్స్ ఎన్ని రకాల కొత్త ప్రోగ్రాంలు వచ్చినా సీరియల్ను బీట్ చేయలేవు. ఎప్పటికీ తరగనివి అనుకుంటూనే రేపేమవుతుందో అని ఇంట్రెస్టింగ్గా చూపిస్తారు. ఏళ్లకేలుగా సాగే సీరియల్స్లో నటించే వారిని చూసినప్పుడల్లా వీళ్ళు ఇన్నేళ్లుగా చేస్తారు, వీళ్ళ జీతాలు ఎంతుంటాయో అనుకుంటారు కదా. సీరియల్కి ఇంతిస్తారా లేక రోజుకి ఇంతిస్తారా అనే డౌట్లు వచ్చుంటాయి. ఎవరెవరికి ఎంత జీతమో చూడండి మరి. Suhasini. బాలాదిత్య సరసన చంటిగాడు సినిమాతో హీరోయిన్గా పరిచయమైన Suhasini గుర్తుంది కదా. చంటిగాడు తర్వాత ఒకటి రెండు సినిమాలు చేసినా తగినంత గుర్తింపు రాలేదు. వెంటనే బుల్లితెర వైపు వెళ్ళిపోయింది. అత్యంత ఎక్కువ పారితోషికం తీసుకుంటున్న బుల్లితెర హీరోయిన్ ఈమెనే. ఈమె జీతం రోజుకు ఇరవై ఐదు వేలు. అపరంజితో బుల్లితెర ప్రవేశం చేసిన Suhasini యువరాణి, అష్టాచమ్మ వంటి సీరియల్స్ చేసింది. ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు సీరియల్స్లో నటిస్తోంది. Marina. అమెరికా అమ్మాయిగా అందరి అభిమానం పొందిన నటి Marina. అమెరికా అమ్మాయి జీ తెలుగులో ప్రసారం అవుతుండగా ఇప్పుడు ఈమె మా టీవీలో ప్రసారం అవుతున్న ఉయ్యాల జంపాల అనే మరో సీరియల్లో కూడా హీరోయిన్గా నటిస్తుంది. ఈమె రోజూ తీసుకునే వేతనం ఆరు వేలు. Anju Asrani. Anju Asrani north Indian అయినప్పటికీ తన మాతృభాష హిందీతో పాటు తెలుగు కూడా చక్కగా మాట్లాడుతుంది. ఇప్పటి వరకు ముప్పై ఐదు సీరియల్స్లో నటించిన Anjou ప్రస్తుతం జెమినీలో అగ్నిపూలు సీరియల్లో లీడ్ రోల్లో యాక్ట్ చేస్తుంది. Anjou ఒక్కరోజుకి తీసుకునే పారితోషికం ఏడు వేల ఐదు వందల రూపాయలు. Sujith. చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాల్లో యాక్ట్ చేసిన Sujith తరువాత తెలుగు, తమిళ సీరియల్స్లో యాక్ట్ చేస్తూ చాలా బిజీ అయిపోయింది. కలిసుందాంరా, కలవారి కోడలు, గంగోత్రి ఇలా ఎన్నో తెలుగు సీరియల్లో యాక్ట్ చేసిన ఈమె ప్రస్తుతం ఆడవారి మాటలకు అర్థాలు వేరులే సీరియల్లో యాక్ట్ చేస్తున్నారు. ఈమె తీసుకునే రోజువారీ పారితోషికం పదిహేను వేల రూపాయలు. హీరోయిన్ కళ్యాణి భర్త డైరెక్టర్ సూర్యకిరణ్కి స్వయంగా చెల్లెలే ఈ Sujith. Hariteja. ఆ ఆ సినిమాలో సమంతతో పాటు నితిన్ వాళ్ళ ఊరెళ్లే సమంత వాళ్ళ పనమ్మాయి గుర్తుందా? తనే Hariteja. యాంకర్గా కెరియర్ స్టార్ట్ చేసిన Hariteja అడపాదడపా సినిమాలతో పాటు సీరియల్స్లో కూడా యాక్ట్ చేస్తుంది. మనసు మమత సీరియల్లో యాక్ట్ చేస్తున్న Hariteja చంటితో పాటు నా షో నా ఇష్టంలో యాంకర్గా కూడా చేస్తుంది. ఈమె తీసుకునే రోజువారీ వేతనం పదివేలు. కరుణ భూషణ్. యువ, లవ్, పసుపు కుంకుమ మొదలైన సీరియల్లో నటించిన కరుణ మొగలి రేకులతో ఒక్కసారిగా ఫేమస్ అయిపోయింది. అదే బ్యానర్లో వచ్చిన శ్రావణ సమీరాలు కూడా లీడ్ రోల్లో నటించిన కరుణ చేతిలో ప్రస్తుతం రెండు మూడు సీరియల్స్ ఉన్నాయి. ఈమె ఒక్కరోజుకి తీసుకునే జీతం ఏడు వేల ఐదు వందల రూపాయలు.
జ్యోతి. మంగమ్మ గారి మనవరాలుతో లక్ష్మిగా తన నటనతో అందరినీ ఆకట్టుకుంటున్న నూతన నటి జ్యోతి. మరోవైపు ఈటీవీలో ప్రసారం అవుతున్న విధి సీక్వెల్ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో నెగిటివ్ రోల్లో యాక్ట్ చేస్తుంది. జ్యోతి రోజువారీ తీసుకునే వేతనం పదివేల రూపాయలు. పల్లవి. పసుపు కుంకుమ సీరియల్తో క్రేజ్ సంపాదించుకున్న నటి పల్లవి చేసింది ఒక్క సీరియలే అయినా తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. పదిహేను వేల రూపాయలు రోజుకి జీతంగా తీసుకునేది పల్లవి. నవీన. చంద్రముఖి, మల్లేశ్వరి, కలవారి కోడలు సీరియల్లో యాక్ట్ చేస్తున్న నవీన రోజు తీసుకునే పారితోషికం పదివేల రూపాయలు. శ్రీవాణి. చంద్రముఖి, మనసు మమత, కలవారి కోడలు సీరియల్స్లో యాక్ట్ చేసిన శ్రీవాణి రోజుకి తీసుకునే పారితోషికం పదివేల రూపాయలు. రాములమ్మ సీరియల్లో నెగిటివ్ రోల్లో అందరినీ ఆకట్టుకుంది శ్రీవాణి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం I love you రాజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.